మొట్టమొదటిసారిగా సామాన్య మధ్యతరగతి వాళ్ళందరికీ అందుబాటులోకి తేవాలి, రియల్ ఎస్టేట్ని ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలనే సత్సంకల్పంతో 100 గజాలు లక్ష రూపాయల ప్రాజెక్ట్స్ చేయడం స్టార్ట్ చేసాం. మేము స్టార్ట్ చేసింది ఫస్ట్ 20 ఎకరాలతో స్టార్ట్ చేసామండి. భవిష్య నగర్ అని చెప్పి మనకి తానం చింతలు అనే ఊర్లో 20 ఎకరాలు స్టార్ట్ చేసాము. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత కురిచేడులో ఈ 30 ఎకరాల ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ వారం అంటే లాస్ట్ వారం మేము స్టార్ట్ చేసినప్పటికీ 300 ప్లాట్లు సేల్ అయినాయండి. ఒకే రోజు 300 ప్లాట్లు సేల్ చేసాం. రెండో వారం ఈ రోజు ఖచ్చితంగా కంప్లీట్ గా దగ్గర దగ్గర 100 ప్లాట్లు బుక్ అయినాయండి. క్లాప్స్ కొట్టండి సార్, మీరే బుక్ చేశారు. 100 ప్లాట్లు బుక్ అయినాయి. సో రెండో వారం 100 ప్లాట్లు బుక్ అయినాయి, ఫస్ట్ వారం 300 ప్లాట్లు బుక్ అయినాయి. రేపు వారం జరగబోయే అద్భుతం ఏంటి అని అంటే వెంచర్ మొత్తం క్లోజ్ అవబోతుందండి. రేపు వారం వెంచర్ మొత్తం క్లోజ్ అవబోతుంది. మీకు తెలిసిన వాళ్ళకి, మీ చుట్టాలకి, మీ బంధుమిత్రులకి మా వీడియోస్ పంపించండి.
రేపు ఆదివారం ఉదయం BRTS రోడ్లో మా ఆఫీస్ దగ్గర నుంచి బస్సులు బయలుదేరుతున్నాయండి. మొట్టమొదటిసారిగా రెండు ప్రాజెక్టులకు కూడా సైట్ విజిట్స్ ఏర్పాటు చేస్తున్నాము. తానం చింతల ప్రాజెక్టుకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, తానం చింతల ప్రాజెక్టులో ఆల్రెడీ 3.5 సంవత్సరాలు పెరిగిన ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని మొక్కలు ఉన్నాయి. ఇక్కడ కొనుక్కునే వాళ్ళకి ల్యాండ్తో పాటు మొక్కల మీద కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఏదైతే కురిచేడులో మేము వేసామో 30 ఎకరాల ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులో కొనుక్కున్న వాళ్ళకి ఏంటంటే ఓపెన్ ప్లాట్ ఉండడం వల్ల ఇల్లు కట్టుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రెండు ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఈ కింది చిన్న నెంబర్స్కి కాల్ చేసి ఆదివారం ఉదయం BRTS రోడ్లో గల మా ఆఫీస్ దగ్గర నుంచి బస్సులు బయలుదేరే టైంకి మీరు రాగలిగితే కనుక మిమ్మల్ని తీసుకెళ్ళి మా రెండు ప్రాజెక్ట్స్ని చూపిస్తాము. రెండు
100 గజాలు లక్ష రూపాయలు మాత్రమే. వారం వారం బస్సులు పెట్టి విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, రాజమండ్రి నుంచి, ఎక్కడెక్కడి నుంచో విజయవాడ మా BRTS రోడ్లో మా ఆఫీస్కి వచ్చి ఆ బస్సులు ఎక్కి ప్రతి వారం కూడా 100 గజాల ప్లాట్ని లక్ష రూపాయలకే సొంతం చేసుకున్నారు ఎంతోమంది. మీరు కూడా ఇంకా వీడియోస్ చూస్తూ టైం పాస్ చేయకుండా వెంటనే 100 గజాల ప్లాట్ని సొంతం చేసుకోండి. ఇటువంటి అద్భుతమైన వెంచర్లో 60 అడుగుల తారు రోడ్డు ఫేసింగ్లో 100 గజాలు లక్ష రూపాయలకే ఇస్తున్నాము. రెండో వారం 100 ప్లాట్లు బుక్ చేయడం జరిగింది. మొదటి వారం దాదాపు 8 బస్సులు పెట్టి 300 ప్లాట్లు బుక్ చేయడం జరిగింది. రెండో వారం ఈరోజు మీరు చూస్తున్నారు 5 బస్సులు పెట్టి 100 ప్లాట్లు బుక్ చేయడం జరిగింది. రేపు ఆదివారం నాడు వెంచర్ మొత్తం క్లోజ్ చేయబోతున్నామండి. దాదాపు అన్ని ప్లాట్లు కూడా క్లోజ్ అవబోతున్నాయి. ఎవరైతే ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో విజయవాడ BRTS రోడ్లో గల మా ఆఫీస్ దగ్గరకు వచ్చి పలగాని ప్రభాకర్ గారి స్టాచ్యూ పక్కన Property Experts ఆఫీస్ ఉందండి. Property expert real estate service సెంటర్కి వచ్చి కేవలం 10,000 కట్టి ప్లాట్ బుక్ చేసుకోండి. సైట్ విజిట్ చేయండి. మీ ప్లాట్ దగ్గర నిలబడి మీ 100 గజాల ప్లాట్ని సొంతం చేసుకోండి. Thank you. This is Raghu Parla, Property Experts.